హాయ్, హలో, నమస్తే, welcome to hash tag you. నేను మీ సాయి కుమార్. సో ఈ రోజు వచ్చేసాము, ఆ చూస్తున్నారు కదా ఆటో కార్, చూసారు కదా, వెహికల్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే తక్కువ బడ్జెట్ లో వెహికల్స్ వచ్చేస్తాయి అనమాట. One lakh, one and half lakh, two lakhs, three lakhs లోపే ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న చాలా వెహికల్స్ అరౌండ్ త్రీ లోపే బడ్జెట్ లోనే వస్తున్నాయి అనమాట. సో లోపలికి వెళ్ళిపోయి ఆ, ఏ ఏ మోడల్స్ ఉన్నాయి, ఏ ఏ బడ్జెట్ లో ఏ వెహికల్ వస్తుందని చెప్పేసి తెలుసుకుందాం. ఆయన, ఆ, మీ పేరు?
హాయ్. నా పేరు శ్రీనివాస్ అండి. Welcome to Auto Car actually.
Thank you, thank you. ఒకసారి మా ఈ ఆటో కార్ అనేది ఎక్కడ ఉంది, అడ్రస్ డీటెయిల్స్ ఒక్కసారి.
డెఫినెట్లీ. ఇది మన ఆటో కార్ వచ్చేసి మాదాపూర్ లో ఉందండి. మాదాపూర్ బిసైడ్ రత్నదీప్ సూపర్ మార్కెట్. ఇక్కడ ఏంటంటే park and sale. Park and sale అంటే లైక్ కస్టమర్స్ ఇక్కడ పార్క్ చేసుకుంటారు, మేము సేల్ చేసిస్తాము. సో ఇక్కడ పార్క్ చేసుకున్న వాళ్ళకి అందరికి సెల్లర్స్ ఇక్కడికి వచ్చినప్పుడు మనం డీటెయిల్స్ అని ఇస్తాం కాబట్టి బయ్యర్స్ బయ్యర్స్ ఎక్కువ చూస్తారు కాబట్టి వీడియోస్. అంటే బయ్యర్స్ ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే లైక్ ఇక్కడ నంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటుంది first of all. And main thing ఏంటంటే వన్ ల్యాక్ నుంచి మన దగ్గర ఫిఫ్టీన్ లాక్స్ కార్ వరకు అవైలబిలిటీ ఉంటాయి. వన్ లాక్ నుంచి ఫిఫ్టీన్ లాక్స్ వరకు ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఏంటంటే సర్టిఫైడ్ ఉంటుంది వెహికల్. అంటే సర్టిఫైడ్ అంటే వెహికల్ మొత్తం చెక్ చేస్తారు ఉంటారు. పిల్లర్ కానీ, అప్రాన్ కానీ, చేసెస్ కానీ, బాడీ కానీ ఇవన్నీ చెక్ చేస్తారు. సో దానివల్ల మీకు యాక్సిడెంట్ వెహికల్ కానీ, ఇంజన్ పోయినాయి కానీ, ట్యాక్స్ ఇన్సూరెన్స్ వెహికల్ కానీ, అదర్ స్టేట్ వెహికల్స్ ఫస్ట్ వచ్చినవి, మేజర్ ఆయిల్ లీకేజెస్ ఇట్లాంటివి ఉండవు. అండ్ ప్రతి కస్టమర్కి మన ఫైనాన్స్ కూడా అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే,
ప్రతి కస్టమర్కి అంటే ప్రతి కస్టమర్కి ప్రతి వెహికల్కి ఫైనాన్స్ అనేది అవైలబిలిటీ ఉంటుంది.
అడ్రస్ కూడా ఒక్కసారి చెప్తారా?
ఇది మాదాపూర్లో ఉందండి. మాదాపూర్ బిసైడ్ రత్నదీప్ సూపర్ మార్కెట్ అండి, hundred feet road.
ఓకే, సరే ఇక చూసేద్దామా?
Sure, definitely. So low budget cars చూస్తున్నాం మనం యాక్చువల్ గా, అంటే లైక్ వన్ పాయింట్ ఫైవ్ నుంచి two lakhs two point five లోపల. సో ఇక్కడ మనం చూడొచ్చు ఏ స్టార్, ఇది మారుతి ఏ స్టార్. ఇది వచ్చి two thousand ten model L X I, sixty eight thousand kilometer driven అయింది. మనకు టూ చేంజ్ ఉంది. నెగోషియబుల్ చేసుకుంటే మనకు two around two lakhs two ten two ట్వంటీలో టూ ట్వంటీలో వచ్చే వచ్చే ఛాన్స్ ఉంటుంది కస్టమర్తో మాట్లాడుకున్న మాత్రం. దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే ఇది మారుతి వెహికల్. మారుతి వెహికల్ అంటే అందరికీ తెలుసు, రీసేల్ వాల్యూ ఉంటుంది, స్పేర్ పార్ట్స్ తక్కువ ఉంటుంది, అండ్ టూ వీలర్ మెయింటైన్ చేసినట్టు అనమాట ఈ వెహికల్ మెయింటైన్ చేస్తే. అండ్ దీంట్లో మీకు ఇంకా వెహికల్ కూడా ఇక్కడ ఉన్న వెహికల్ పర్టికులర్ చూసినట్టయితే కలర్ చూడండి, కలర్ ఎక్సలెంట్, అవుట్లుక్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది వెహికల్. అండ్ టైర్స్ కూడా మనకి ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ ఉంది టైర్స్ కూడా. సో వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంది. సో దీంట్లో మనకి మినిమం ఫీచర్స్ లైక్ విఎక్స్ఐ కాబట్టి మనకి A C, power steering, power windows ఇవన్నీ ఫీచర్స్ వస్తాయి. ఫీచర్స్ కూడా మీరు మినిమం ఫీచర్స్ ఉంటాయి. సో తక్కువ బడ్జెట్ లో మనకి two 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 point five budget లో వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి బెటర్ ఆప్షన్. అండ్ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కూడా బెటర్ ఆప్షన్ అండి. ఎందుకంటే ఏ స్టార్ లో బెస్ట్ బెస్ట్ థింగ్ ఏంటంటే స్పోర్ట్స్ లుక్ ఉంటుంది. అది కాకుండా డ్రైవింగ్ డ్రైవింగ్ కంఫర్ట్ చాలా బాగుంటుంది అనమాట ఈ వెహికల్ లో. సో దీని గురించి డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రోల్ అయితే నంబర్ ఫోన్ చేయొచ్చు. సో లో బడ్జెట్ కార్స్ లో ఇంకో వెహికల్ చూస్తున్నాం మనం. ఇది వచ్చేసి టూ థౌసండ్ సెవెన్ మోడల్. ఇది జెన్ ఎస్టీలో విఎక్స్ఐ. ఇది కూడా ninety seven thousand kilometer driven అయింది. ఇది కూడా మనకి ప్రైస్ వన్ ఫిఫ్టీ చెప్తున్నాడు కస్టమర్, బట్ మాట్లాడుకుంటే మాత్రం వన్ నుంచి మనకి వన్ ట్వంటీ వన్ థర్టీ ఆ బడ్జెట్ లో వచ్చేసి వచ్చే ఛాన్సెస్ ఉంది. సో ఈ వెహికల్ గురించి మేము చెప్ప చెప్పాల్సిన అవసరం లేదు. మారుతి వెహికల్ లో మెయింటెనెన్స్ ఉంటుంది, సర్వీస్ ఫ్రీ ఉంటుంది, రీసేల్ వాల్యూ ఉంటుంది. అండ్ ఫిట్నెస్ కూడా మనకి టూ థౌసండ్ సెవెన్ కదా, ఇంకా two two to three years fitness కూడా ఉంది. ఫిట్నెస్ కూడా మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. సో కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి తక్కువ బడ్జెట్ లో one one point five budget లో వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి బెటర్ వెహికల్ ఇది. అండ్ దీంట్లో ఫీచర్స్ వచ్చేసి minimum features like A C, power steering, power windows అయితే ఉంటాయి. లో బడ్జెట్ లో ఇంకో కార్ చూస్తున్నాం. ఇది వచ్చేసి మనకి ఆల్టో అండి. Two thousand eleven model, sixty eight thousand kilometer driven అయింది. మనకి కస్టమర్ వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ చెప్తుంది, నెగోషియబుల్ అవుతుంది. And around two lakh budget లో వచ్చేస్తుంది. So eleven model L X I Maruti vehicle Alto గురించి చెప్పాల్సిన అవసరం లేదు. బట్ మళ్ళీ కూడా చెప్తున్నాను, దీంట్లో మీకు ఏంటంటే వెహికల్ లో మెయింటెనెన్స్ ఉంటుంది, రీసేల్ వాల్యూ ఉంటుంది, మైలేజ్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఇక్కడ ఉన్న వెహికల్ పర్టికులర్ చూసినట్లయితే ఎక్స్టీరియర్ అయితే చాలా బాగుందండి. ఎక్స్టీరియర్ కానీ ఇంటీరియర్ కానీ, ఇంటీరియర్ ఇంటీరియర్ కూడా బాగుంది. ఇంటీరియర్ కూడా చూస్తున్నారు కదా, ఇంటీరియర్ కూడా చాలా బాగుంది.
So two thousand eleven model ఇది, సిక్స్టీ ఎయిట్ థౌసండ్ అయింది. Two twenty two twenty five చెప్తున్నాను, negotiable price. Around two lakh budget, around one point one point five నుంచి టూ ల్యాక్ బడ్జెట్ లో వచ్చేస్తుంది. సో లో బడ్జెట్ లో ఇంకో వెహికల్ చూస్తున్నాము. సో ఇందాక మాన్యువల్ ట్రాన్స్మిషన్ చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి ఆటోమేటిక్. సో తక్కువ బడ్జెట్ లో ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ కావాలన్న వాళ్ళకి బెటర్ వెహికల్ ఇది. సో ఇది వచ్చి two thousand nine model WagonR V X I ఇది, ninety two thousand kilometers driven అయింది. టూ సిక్స్టీ ఉంది, నెగోషియబుల్ అవుతుంది. సో మనకి అరౌండ్ టూ నుంచి టూ పాయింట్ ఫైవ్ బడ్జెట్ లో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో వెహికల్ చూడొచ్చు మీరు వేగనార్. సో చాలా మంది తెలియదు వేగనార్ లో ఆటోమేటిక్ ఉందని, బట్ వేగనార్ లో ఆటోమేటిక్ కూడా ఉంది. సో టూ థౌసండ్ నైన్ లోనే మ్యానుఫ్యాక్చర్ అయింది మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. సో చూడొచ్చు మీరు. సో ఇక్కడ ఉన్న వెహికల్ అయితే ఎక్స్టీరియర్ ఎక్స్టీరియర్ అయితే ఎక్స్టీరియర్ అయితే చాలా బాగుందండి. ఇంటీరియర్ కూడా బాగుంది. ఇంటీరియర్ స్క్రీన్ కూడా పెట్టించారు కస్టమర్. సో ఇంటీరియర్ కూడా ఒకసారి చూస్ చూసుకోవచ్చు మీరు. అండ్ వెహికల్ అయితే విఎక్స్ఐ. సో దీంట్లో మనకి A C, power steering, power windows ఇవైతే కామన్ గా ఉంటాయి. సో మీకు ఇంటీరియర్ చూస్తున్నారు కదా, లోపల డాష్ బోర్డ్ కూడా wooden and grey colour dash board ఇచ్చాడు. అండ్ స్క్రీన్ కూడా పెట్టించుకున్నాడు కస్టమర్. సో రివర్స్ కెమెరా కూడా ఉండొచ్చు నాకు తెలిసి. సో మనకి తక్కువ బడ్జెట్ లో ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ కావాలి, సిటీలో సిటీలో తిరగడానికి అనుకున్న వాళ్ళకి బెటర్ వెహికల్. ఎందుకంటే దీంట్లో మారుతిలో ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి మైలేజ్ కూడా బాగుంటుంది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అయినా. సో ఇంకా లో బడ్జెట్ లో మనకి అరౌండ్ ఇందాక టూ టూ పాయింట్ ఫైవ్ వరకు చూసాం కదా, ఇప్పుడు టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ ల్యాక్ బడ్జెట్ లో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి two thousand eleven model WagonR L X I, sixty three thousand తిరిగింది, టూ నైన్టీ ఫైవ్ నెగోషియబుల్ అవుతుంది. సో మనకి around two point five budget వరకు రావచ్చు వెహికల్. సో కస్టమర్తో మాట్లాడుకుంటే కొద్దిగా అటు ట్రై చేయొచ్చు. వెహికల్ అయితే చూడొచ్చు మీరు. వెహికల్ అయితే ఇక్కడ ఉన్న వేగనార్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. దీంట్లో ఇది వచ్చేసి మనకి లో మెయింటెనెన్స్ లో మెయింటెనెన్స్ ఉంది, మెయింటెనెన్స్ ఉంటుంది, మైలేజ్ ఉంటుంది. అండ్ లోపల ఇంటీరియర్ కూడా చూడొచ్చు. ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి వెహికల్ కి. సో మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, అండ్ ఫ్రంట్ పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. అండ్ కలర్ కూడా మంచిగా ఉంది, ఎక్స్టీరియర్ కూడా చాలా బాగుంది. టైర్లో ఒక sixty to seventy percent tyres ఉన్నాయి. వెహికల్ అయితే బాగుంది. సో ఇక్కడ చూసిన ఇక్కడ మనం చూసిన వచ్చేసి లో బడ్జెట్ లో ఇంకోటి two thousand seventeen model Renault Kwid R X L eighty. ఇది ఫోర్ లాక్స్ చెప్తున్నాడు, బట్ నెగోషియబుల్ అవుతుంది. సో మనకి ఇది around two point five around two point five budget లో వచ్చే ఛాన్సెస్ ఉంది. Two point five like three నుంచి త్రీ పాయింట్ ఫైవ్ బడ్జెట్ లో వస్తుంది. టూ పాయింట్ ఫైవ్ కాదు, ఇప్పుడు ఫోర్ లాక్స్ ఉంది కాబట్టి మనకి త్రీ త్రీ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో వెహికల్ ఎందుకంటే ఇది బెటర్. ఇది ఇది- ఇదేంటంటే మనకి తక్కువ బడ్జెట్ లో మోడల్ ఎక్కువ కావాలి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఉన్న వాళ్ళకి plus point. And Renault Kwid కాబట్టి మైలేజ్ కూడా మంచిగానే ఇస్తుంది. సో మెయింటెనెన్స్ కూడా పెట్రోల్ వెహికల్లో మెయింటెనెన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఉన్న ఫిజికల్ కండిషన్ వెహికల్ చూసినట్లయితే వెహికల్ అయితే టైర్లు కానీ టైర్లు మంచి టైర్లు కూడా మంచిగా ఉన్నాయి. Eighty to ninety percent tyres ఉన్నాయి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఇంటీరియర్ చూస్తున్నారు కదా, ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. సో దీంట్లో minimum minimum features like A C, power steering, power windows ఇవన్నీ వచ్చేస్తాయి. అండ్ ఎక్స్టీరియర్ కూడా చాలా ఎక్సలెంట్ ఉందండి వెహికల్ అయితే. సో తక్కువ బడ్జెట్ లో మనకి త్రీ త్రీ పాయింట్ ఫైవ్ బడ్జెట్ లో వెహికల్ కావాలన్న వాళ్ళకి చాలా చాలా బెటర్ వెహికల్ అండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్. సో ఇంకో ఇంకోటి లో బడ్జెట్ లో వెహికల్స్ మనకి ఇక్కడ చూస్తున్నాం. టూ థౌసండ్ థర్టీన్ మోడల్ ఇది, Renault Pulse X L, seventy seven thousand kilometer అయింది. త్రీ ల్యాక్ త్రీ ల్యాక్స్ చేంజ్ కోట్ చేశారు. బట్ మనకి అరౌండ్ టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ పాయింట్ త్రీ ల్యాక్ బడ్జెట్ వచ్చేస్తుంది కస్టమర్తో మాట్లాడుకుంటే మాత్రం. సో వెహికల్ అయితే చూడొచ్చు. మనకి దీంట్లో మనకి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, A C, power steering, single air bag, power windows ఇవన్నీ ఉంటాయి. మోర్ ఓవర్ రెనాల్ట్ పల్స్ అంటే మీకు మైలేజ్ కూడా చాలా ఇస్తుందండి. ట్వంటీ హైవేలో అయితే ట్వంటీ టూ ట్వంటీ ఫోర్ కూడా ఇవ్వచ్చు. సిటీలో అయితే మనకి ఎయిటీన్ ట్వంటీ ఇచ్చేస్తుంది. And two sorry two air bags ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, అంటే ఏ టు జెడ్ అన్ని ఫీచర్స్ ఉన్నాయి దీంట్లో. సో తక్కువ బడ్జెట్ లో డీజిల్ వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి బెటర్ వెహికల్. సో ఇక్కడ ఉన్న వెహికల్ ఫిజికల్ గా చూసుకున్నట్లయితే లైక్ చిన్న చిన్న అవుట్లుక్ అయితే చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. అండ్ టైర్లు అయితే టైర్లు అయితే చాలా బాగా టైర్లు అయితే ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ ఉన్నాయి టైర్స్ అయితే. టైర్స్ కూడా ప్రాబ్లం లేదు. సో మే తక్కువ బడ్జెట్ లో రెండున్నర బడ్జెట్ రెండున్నర నుంచి మూడు లాక్ బడ్జెట్ లో డీజిల్ వెహికల్స్, మైలేజ్ వెహికల్స్, అది కూడా టాప్ ఎండ్ మోడల్ కావాలన్న చాలా బెటర్ వెహికల్ ఇది. సో నెక్స్ట్ మనం చూసేది వచ్చేసి two thousand fourteen model Celerio V X I, four lakh quote చేశారు, నెగోషియబుల్ ప్రైస్. మనకంటే ఎలా ఉండే around three point five budget లో త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ లాక్ బడ్జెట్ లో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో వెహికల్ చూడొచ్చు, వెహికల్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. సో ఎక్స్టీరియర్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంటీరియర్ ఇంటీరియర్ కూడా మీరు చూడండి, ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి. So interior lock open lock lock ఉంది. సో బట్ ఇంటీరియర్ మాత్రం చాలా బాగుంది. దీంట్లో మనకి అన్ని features like minimum features like A C, power steering, power windows వస్తాయి. సో తక్కువ బడ్జెట్ లో అది కూడా Celerio Maruti vehicle three point five నుంచి ఫోర్ లాక్ బడ్జెట్ లో చాలా తక్కువ రావడం వెహికల్స్ యూజ్డ్ కార్ లో. సో అలా ఇలాంటి వెహికల్ చాలా రేర్. సో ముందే ఆపర్చునిటీ గ్రాబ్ చేసుకోవాలి. అండ్ వెహికల్ కూడా మన కలర్ కూడా చాలా బాగుంది. అండ్ టైర్స్ కూడా చాలా బాగున్నాయండి. టైర్స్ కూడా మనకి eighty to ninety percent tyres ఉన్నాయి. అండ్ సింగిల్ స్క్రాచ్ లేదు వెహికల్ కి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. సో ఇప్పుడు మనం చూసేసి two thousand eleven model IndiGo Manza Aura. ఇది వచ్చి seventy two thousand kilometer driven అయింది. టూ నైన్టీ ఉంది, నెగోషియబుల్ అవుతుంది. సో ఈ వెహికల్స్ లో ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి రీసేల్ వాల్యూ తక్కువ ఉంటుంది. బట్ ఏంటంటే తక్కువ బడ్జెట్ లో అదే మీరు అదే మీరు స్విఫ్ట్ డిజైర్ అట్లా వెళ్ళారనుకోండి, ఇదే టూ థౌసండ్ లెవెన్ మోడల్ మీకు around four four point five around five lakh budget పెట్టాల్సి వస్తుంది. బట్ ఈ వెహికల్ మాత్రం మనకి around two point five budget లో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో దాంట్లో సెడాన్ వెహికల్, పెద్ద vehicle, diesel vehicle, mileage vehicle, దాంట్లో మనకి మొత్తం అన్ని features like A C, power steering, power windows, company fit and music system ఉంది. అండ్ స్క్రీన్ కూడా పెట్టించాడు customer. And steering wheel steering wheel controls కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ దీని డిక్కీ స్పేస్ చెప్పాల్సిన అవసరం లేదు, చాలా పెద్దగా ఉంటుంది dickey, three sixty three sixty litres ఉంటుంది. సో వెహికల్ అయితే ఇక్కడ ఉన్న వెహికల్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. సో పర్టికులర్ ఈ వెహికల్ కి మనం ఎందుకు చూపిస్తున్నాం అంటే బూట్ స్పేస్ చాలా బాగుంటుంది. సో ఏంటంటే two two lakh fifty thousand లో డీజిల్ వెహికల్, దాంట్లో సెడాన్ వెహికల్ చూసారు కదా. సో బూట్ స్పేస్ చాలా బాగుంటుంది. సో తక్కువ బడ్జెట్ లో టూ ఫిఫ్టీ బడ్జెట్ లో మనకి వెహికల్ సెడాన్ వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి చాలా better vehicle. And mileage ఇచ్చే వెహికల్, టాటా వెహికల్, రీసేల్ తక్కువ ఉంటుంది కానీ ఒక్కసారి మనం చూసుకుంటామైతే హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. ఇప్పుడు ఇప్పుడే జస్ట్ ఇప్పుడే వెహికల్ వచ్చింది మన దగ్గరికి, ఇది చూడొచ్చు. వెహికల్ అయితే ఇది Ford Figo diesel vehicle. So customer నాకు తెలిసి చాలా ఏమంటారు మొత్తం మాడిఫై చేయించినట్టున్నాడు వెహికల్ అయితే. సో వెహికల్ మంచిగా కనిపిస్తుంది కదా, చూపిస్తున్నాను. బట్ వెహికల్ మంచిగా కనిపించడం కాదు, వెహికల్ బాగుంది. మా మా కొలీగ్ ఇప్పుడే టెస్ట్ డ్రైవ్ చేశాడు వెహికల్, చాలా బాగుంది అంటున్నాడు వెహికల్. సో ఇదేంటంటే మాడిఫై చేసి modify in the sense modify in the sense అంటే కొద్దిగా అన్ని పెయింట్ గింట్ సిల్వర్ క్రోమ్స్ ఇవన్నీ వేయించుకున్నాడు వెహికల్ కి. సో ఈ vehicle two thousand twelve model Ford Figo. ఇది వచ్చి టైటానియం. టైటానియం అంటే అన్ని features like A C, power steering, power windows, company fitted music system, tilt steering, adjustable driver seat, A B S, air bags, alloy wheels అన్ని ఉంటాయి. సో అలాయ్ వీల్స్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది అలాయ్ వీల్స్. అండ్ టైర్స్ ఇక్కడ ఉన్న ఫిజికల్ కండిషన్ అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు, వెహికల్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో అంత మాడిఫై చేయించాడు. సో అంటే లైక్ సిల్వర్ క్రోమ్స్ కానీ, అలాయ్ వీల్స్ కానీ, లోపల రెడ్ కలర్ వీల్స్ కానీ, సో ఫోర్డ్ స్టిక్కర్ కానీ చాలా బాగా చాలా బాగా తీశాడు. సో ఇంటీరియర్ కూడా చూడొచ్చు, స్క్రీన్ కూడా ఉంది వెహికల్ కి. సో ఇక్కడ మనం చూసేది వచ్చేసి two thousand eleven model Swift V D I, seventy two thousand kilometer చూపిస్తుంది. మనకి త్రీ ఫిఫ్టీ కోట్ చేస్తారు, నెగోషియబుల్ అవుతుంది. So Maruti vehicle, Swift vehicle, diesel vehicles తక్కువ బడ్జెట్ లో కావాలనుకున్న ప్లస్ పాయింట్ ఇది. మనకి త్రీ ఫిఫ్టీ కోట్ చేస్తున్నారు కాబట్టి మనకి అరౌండ్ త్రీ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ బడ్జెట్ లో వచ్చేస్తుంది. Three around three lakh budget లో కూడా ట్రై చేయొచ్చు. అంటే two ninety, three lakhs, three ten, three twenty అట్లా depends about the customer. So ఇక్కడ ఉన్న ఫిజికల్ కండిషన్ అయితే మన దగ్గర ఆల్రెడీ చెక్ చేసి ఉంటుంది, మీకు ఆల్రెడీ చెప్పాను కదా, సర్టిఫైడ్ ఉంటుంది vehicle, non accident, engine documents అంతా గ్యారంటీ ఉంటుంది. సో ఇక్కడ ఉన్న ఫిజికల్ కండిషన్ వెహికల్ చూసినట్లయితే మీకు ఇంటీరియర్ చూడండి, ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి. So black colour seat covers ఇప్పించాడు, interior grey colour ఉంది. అండ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మామూలుగా ఫీచర్స్ అయితే మనకి A C, power steering, power windows, ఇవన్నీ, ఫాగ్ ల్యాంప్స్, ఇవన్నీ common things, manual central locking ఇవన్నీ. సో వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. అండ్ దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మారుతి వెహికల్ గురించి మీకు మామూలుగానే మామూలు మామూలుగానే రీసేల్ వాల్యూ ఎక్కువ ఉంటుంది, దాంట్లో స్విఫ్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ మనకి తక్కువ బడ్జెట్ లో డీజిల్ వెహికల్, మైలేజ్ వెహికల్, mileage కూడా మనకి ట్వంటీ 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 అయిపోయిన వస్తుంది, ట్వంటీ టూ కూడా రావచ్చు హైవేలో, twenty two twenty four, depend depends upon the driving. But ఇక్కడ ఉన్న వెహికల్ కండిషన్ అయితే ఎక్స్టీరియర్ అయితే చాలా బాగుంది. టైర్స్ అయితే కొద్దిగా టైర్స్ మాత్రం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నట్టు ఉన్నాయి, fifty forty to fifty percent ఉన్నాయి. సో ఇక్కడ చూసిన వెహికల్ వచ్చేసి మనకి ఆల్టో కేటెన్ అండి, V X I, sixty two sixty six thousand kilometer తిరిగింది. త్రీ లాక్స్ కోట్ చేశారు, నెగోషియబుల్ ప్రైస్. సో ప్రైస్ అయితే మీరు త్రీ లాక్స్ ఉందని అనుకోకూడదు, మనకి ఇది around two point five budget లో వచ్చేస్తుంది. అంటే like two thirty, two forty, two fifty ఆ బడ్జెట్ లో ట్రై చేయొచ్చు. సో ట్వెల్వ్ మోడల్, దాంట్లో ఆల్టో కే టెన్, కే టెన్ అంటే కే సిరీస్ ఇంజన్ అందరూ తెలుసు, థౌసండ్ సీసీ ఇంజన్ ఉంటుంది. సో ఇక్కడ ఉన్న వెహికల్ ఫిజికల్ గా చూసినట్లయితే వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. అండ్ దీని ఇంటీరియర్ కూడా చూడొచ్చు, ఇంటీరియర్ కూడా మనకి సీట్ కవర్స్ కూడా అండ్ లోపల కూడా మంచిగా ఉంది. విఎక్స్ఐ కాబట్టి మనకి A C, power steering, power windows, four power windows వచ్చేస్తాయి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. అండ్ టైర్స్ కూడా దీనికి చూసినట్లయితే మనకి ఒక fifty to sixty percent tyres ఉన్నాయి వెనకాలవి. ముందు అయితే eighty to eighty to ninety percent tyres ఉన్నాయి. సో వెహికల్స్ అయితే టైర్స్ అయితే మంచి మంచిగా మంచిగా కనిపిస్తున్నాయి.
చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ టైర్స్ అయితే మంచిగా ఉన్నాయి. వెనకాల టైర్స్ మాత్రం ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉంది. అండ్ కలర్ అయితే చూడొచ్చు మీరు, సిల్వర్ కలర్. ఇక దీంట్లో ఎక్స్టీరియర్ అయితే కొద్దిగా హెడ్ ల్యాంప్స్ అయితే డల్ అని అండి. సో హెడ్ ల్యాంప్స్ చేంజ్ చేయించుకున్నాం అంటే థౌసండ్ రూపీస్ లో చేంజ్ చేసుకోవచ్చు. ఒకటి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. సో థౌసండ్ రూపీస్ చేంజ్ అయిపోతుంది. సో దాన్ని బట్టి మనం ప్రైస్ కూడా నెగోషియేట్ చేసుకోవచ్చు. వెహికల్ అయితే ఎక్స్టీరియర్ కలర్ అయితే బాగుంది, ఇంటీరియర్ కూడా బాగుంది. And Alto K ten around two fifty budget లో టూ థౌసండ్ ట్వెల్వ్ మోడల్ వచ్చేస్తుంది మీరకి with A C, power steering, power windows తో. సో దీని గురించి కూడా ఫర్దర్ డీటెయిల్స్ కావాలనుకుంటే నా పేరు శ్రీనివాస్, దీని నెంబర్ స్క్రోల్ అయితే నెంబర్ ఫోన్ చేయండి.